ఖుషి ఖుషిగా నవ్వుతూ చెలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దానా. ఖుషి ఖుషిగా నవ్వుతూ చెలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దానా.
రాసాను ప్రేమ లేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో. భువిలో నా మల్లెయలాయే, దివిలో నా తారకలాయే నీ నవ్వులే. రాసాను ప్రేమ లేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో.
బగల రానివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. బగల రానివి నీవే, సొగసు కాడను నేనే.
గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? హో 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 హో. గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? హో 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 హో.
ఆకాశ పందిరిలో నీకు నాకు పెళ్ళంట, అప్సరలే పేరంటాళ్ళు, దేవతలే పురోహితులంట, దీవెనలు ఇస్తారంట.
అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా? అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిది, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కటే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. అందరినీ కనే శక్తి అమ్మకొక్కటే, అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే.
నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక.
రామ కనవే మీరా, రామ కనవే మీరా.